Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
ఈ బుక్ things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport.
డ్రగ్స్ ర్యాపిడో ఏంటి, ఈ కొత్త స్కీమ్ ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? నిజమే, డ్రగ్స్ ర్యాపిడో అందుబాటులో ఉంది. మనం సాధారణంగా ఏదైనా వస్తువులో బంధువుల ఇంటికి వంట పదార్థాలు పంపాలంటే ర్యాపిడో బుక్ చేసుకుంటాము. వంద రూపాయలు ఇచ్చి అతన్ని పంపించేస్తాం. అతను మనం చెప్పిన అడ్రస్కు ర్యాపిడోలో వెళ్ళి ఆ పదార్థాలు అందజేస్తాడు. అప్పటికి మన పని అయిపోతుంది. కానీ కొంతమంది ఈ ర్యాపిడో బైక్స్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారు. అంటే నేను చెప్పేది ర్యాపిడో బైకర్స్ గురించి కాదు. ఈ ర్యాపిడో బైక్స్ పథకాన్ని ఇప్పుడు డ్రగ్ మాఫియా తనకు అనుకూలమైన అవకాశంగా మార్చుకుంది. బైక్స్లో drugs సరఫరా చేస్తుంది. ఎంత తెలివి మీరిపోయారంటే ఆ బైక్స్లో మామూలుగా ఏవో ఏవో వస్తువులు పంపినట్టుగా పంపి ఆ వస్తువుల్లో drugs పెడుతున్నారు. తాజాగా నేరేడ్మెట్లో మహేష్, మహిపాల్ అనే ఇద్దరు drugs దందా చేసే దుర్మార్గులను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. వీరు వీరు మామూలుగా గ్యాస్ సిలిండర్ మెకానిక్లు. వీళ్ళు రాజస్థాన్లోని ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు. అక్కడికి చెందిన ఒక శంషుద్దీన్ అనే వ్యక్తి వీరికి drugs ఆఫర్ ఇచ్చాడు. డ్రగ్ ద్వారా బాగా పెద్ద ఎత్తున సంపాదిద్దామనే దురాశతో వీళ్ళు ఏం చేశారో తెలుసా? వీళ్ళ తెలివిని అభినందించాల్సిందే. సహజంగా వీళ్ళు ఆ సిలిండర్లను రిపేర్ చేస్తుంటారు. సిలిండర్కు కింద చిన్న వాల్ ఉంటుంది, సిలిండర్ పైన చిన్న వాల్ ఉంటుంది. ఆ వాల్లో drugs పెట్టి మొత్తం సేమ్ ఆ కొత్త వాల్ లాగా ప్యాక్ చేసి వాళ్ళు తమ అనుకున్న వాళ్ళకి సరఫరా చేస్తున్నారు. ఇలాగా బైక్స్లో, ఆ బైక్స్ కూడా ర్యాపిడోలో ర్యాపిడో బైక్స్లో వీరు drugs సరఫరా చేస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. రాచకొండ పోలీసులు వీరిని పట్టుకున్నారు. ఒక పెద్ద ఆపరేషన్ నిర్వహించి ఈ ఇద్దరిని పట్టుకున్నారు. రాచకొండ కమిషనర్ sudhirbabu వీళ్ళ విషయాలను, వీళ్ళ వివరాలను మీడియాకు వెల్లడించారు.
ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్ ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఆ, ఇలా మ్, ఆ, ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో కాబట్టి ప్రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉంచుతూ దీంట్లో ఈ మెటీరియల్ పెడతారు అనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కు పంపిస్తారు. So if you even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అన్నట్టు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ ఓలా నుంచి కానీ లేకపోతే any other things which they can transport.
పోలీసులు తరచుగా దాడులు నిర్వహిస్తూ drugs దందా చేసే వాళ్ళను పట్టుకుంటున్నారు. అయితే ఈ drugs దందా చేసేవాళ్ళు మేమేమన్నా తక్కువ తిన్నామా అంటూ కొత్త కొత్త ప్రయోగాలతో కొత్త కొత్త మార్గాల్లో ఇలా drugs సరఫరా చేస్తూనే ఉన్నారు. అయితే పోలీసులు వాళ్ళకంటే ఒక అడుగు ముందే ఉంటారు. ఎందుకంటే పోలీసులు టెక్నాలజీలో ఉన్నారు, తెలివిలోనూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేరస్తుల కంటే ఒక అడుగు ముందే ఉంటారు. నేరస్తులు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకంటే ముందు వాళ్ళు పోలీసులే ఆలోచిస్తారు. ఇదే కోవలో drugs దందా చేసే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మార్గాల్లోకి వెళ్తున్నా ఎక్కడో ఒక చోట పోలీసులకు దొరికిపోతున్నారు. అయితే ఇలా drugs సరఫరా చేస్తున్న వాళ్ళు చిన్న చిన్న వాళ్లే దొరుకుతున్నారు. అసలు మూలాలను కనిపెట్టడంలో ఇంకా పోలీసులు సక్సెస్ కాలేదు. ఆ దిశగా కూడా ఖచ్చితంగా అడుగులు వేస్తున్నామని, నగరాన్ని drugs రహిత నగరంగా మార్చేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని sudhirbabu మీడియాకు వెల్లడించారు.
ఇంత చేస్తున్నారు కదా, ఒరిజినల్ మనం పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise you got this information. ఇలా వచ్చే వెళ్ళిపోయి కూడా డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం.